నటీనటుల కంటే కథకే ప్రాధాన్యతనిస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటున్న ఓటీటీ వేదిక ETV విన్. నైంటీస్ లాంటి వెబ్ సిరీస్తో ప్రేక్షకులను తన వైపు తిప్పుకున్న ETV విన్కు మరో విజయం దక్కింది. తాజాగా విడుదలైన శశిమథనం వెబ్ సిరీస్ ప్రేక్షకుల నీరాజనాలంటుకుంటోంది. సిద్ధు, సోనియాలు జంటగా వినోద్ గాలి దర్శకత్వంలో విడుదలైన ఈ సిరీస్కు మంచి ఆదరణ లభిస్తోంది. ఈ వెబ్ సిరీస్ విజయోత్సవ వేడుక హైదరాబాద్ ప్రసాద్ ప్రివ్యూ థియేటర్లో జరుపుకున్న చిత్ర బృందం శశిమథనం విజయాన్ని రామోజీరావుకు అంకితమిస్తున్నట్లు ప్రకటించింది. పైరసీని ప్రోత్సహించకుండా ETV విన్లోనే శశిమథనం ఆస్వాదించాలని ప్రేక్షకులకు చిత్ర బృందం విజ్ఞప్తి చేసింది.
నా టెలివిజన్ కెరియర్ స్టార్టింగ్ ETV నుంచే స్టార్ట్ చేశాను అండ్ మళ్ళీ ఓటీటీ ETV విన్లోనే చేస్తున్నాను. దానికి I'm so grateful. మా అందరి ఓన్ టాలెంట్ని ఎంకరేజ్ చేసిన ETV విన్కి thank you so much.
ఏదో రియల్ లైఫ్ కపుల్ అని కాదు, ఆ కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అయింది. సోనియా చేసింది కాబట్టి ఇంకొంచెం ఫ్రీగా నేను నా ఎఫర్ట్స్ పెట్టగలిగాను. So thank you very much. ఇలానే మిగిలిన ప్రాజెక్ట్స్కి కూడా నాకు సపోర్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Beginning with Sasimadhanam, we are very very happy అండి. 90s తర్వాత చాలా మంది అడుగుతూ ఉన్నారు, మళ్ళీ ఎప్పుడు, మళ్ళీ ఎప్పుడు, మళ్ళీ ఎప్పుడు అని చెప్పేసి. సో మధ్యలో డెఫినెట్గా మా ప్రయత్నం అయితే జరుగుతూనే ఉంది. జస్ట్ 6 months time period తీసుకున్నాం. నెక్స్ట్ ఇయర్ జూన్ 1 వచ్చే థర్స్డే వరకు మా దగ్గర రిలీజ్ డేట్స్తో సహా అన్ని రెడీగా ఉన్నాయండి. So every month you gonna see that.
Usha Kiran మూవీస్లో పరిచయమైన డైరెక్టర్స్ అందరూ చాలా చాలా గొప్ప గొప్ప స్థాయిలో ఉన్నారు ఇప్పుడు. So same thing we wanted to do. మీ దగ్గర ఎట్లాంటి స్టోరీస్ ఉన్నా మాకు చెప్పండి. కథ మంచిగా ఉండి, కథనం మంచిగా ఉంటే ETV విన్ ఒరిజినల్స్లో you can make it definitely good film.